Rangareddy జిల్లా పుల్కల్ మండలం సింగూర్ బాగారెడ్డి ప్రాజెక్టులోకి భారీ వరద నీరు వచ్చి చేరుతుండడంతో జలాశయం నిండు కుండలా మారింది. ప్రాజెక్టు సామర్థ్యానికి నీటిమట్టం చేరుకోవడంతో గురువారం రాష్ట్ర వైద్య ఆరోగ్య శాఖ మంత్రి దామోదర్ రాజనరసింహ జిల్లా కలెక్టర్ క్రాంతి వల్లూరితో కలిసి ప్రాజెక్టు రెండు గేట్లను ఎత్తి దిగువకు నీటిని వదిలారు. ప్రాజెక్టుకు వస్తున్న వరద పరిస్థితిపై అధికారులను అడిగి వివరాలు తెలుసుకున్నారు. అనంతరం ప్రాజెక్టు వద్ద గంగమ్మ తల్లికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. సింగూర్ జలాశయానికి వరద ఉధృతి పెరుగుతుండడంతో ప్రాజెక్టు 4, 6 నెంబర్ల రెండు గేట్లను 1.50 మీటర్ల పైకెత్తి 16,284 క్యూసెక్ల నీటిని దిగువకు వదిలారు. ప్రస్తుతం ప్రాజెక్టులో 28.555 టీఎంసీల నీటి నిల్వ ఉంది. ఇందులో జెన్కో పవర్ ఉత్పత్తికి 2822 క్యూసెక్కులు, గేట్ల ద్వారా 16,284 క్యూసెక్కులు కాగా మొత్తం 19,106 క్యూసెక్కుల నీటిని దిగువకు వదులుతున్నారు. ఈ సందర్భంగా వైద్య ఆరోగ్య శాఖ మంత్రి దామోదర రాజనరసింహ మాట్లాడుతూ సింగూర్ ప్రాజెక్టు నిండుకోవడం వల్ల ఆయకట్టు రైతాంగానికి పంటల సాగుకు డోకా ఉండదని ఆయన అన్నారు. ప్రాజెక్టు జలకళను సంతరించుకోవడం సంతోషకరమన్నారు. ఎగువ ప్రాంతం నుండి భారీగా వరద నీరు వస్తుండడంతో దిగువకు నీరు వదిలామన్నారు. ప్రాజెక్టు పరివాహక ప్రాంత ప్రజలు అప్రమత్తంగా ఉండాలన్నారు. సింగూరు నిండుకుండలా మారడంతో ఈ ప్రాంతమంతా సాగునీటితో సస్యశ్యామలం కానుందన్నారు. అనంతరం ప్రాజెక్టు సమీపంలోని టూరిజం పార్కును సందర్శించారు. పార్కులోని మౌలిక వసతుల కల్పనకు కృషి చేస్తానని మంత్రి హామీనిచ్చారు. ఈ కార్యక్రమంలో స్థానిక కాంగ్రెస్ శ్రేణులు, నీటిపారుదల శాఖ అధికారులు పాల్గొన్నారు.
ఎస్ఐ గారు, ఎస్ఐ గారు, ఎస్ఐ గారు, ఎస్ఐ గారు.
అది రోడ్డు బాగాలేదు కదా సార్, అక్కడ బ్రిడ్జ్ తర్వాత బాగాలేదు రోడ్డు.
అవును,
ఒక 1-2 అవర్స్ మొత్తం క్లియర్ అయిపోతుంది.
క్లియర్ అయిపోద్ది. మొత్తం దెబ్బకే వెళ్ళిపోతుంది అంతే, ఏముండదు ఇంకా.
యాక్చువల్లీ అక్కడ పెట్టారు సార్ 12,000 వరకు.
ఆ, ఆ.
కారు మేడం
చుట్టూ బార్డర్ అంతా బ్లాక్ సార్ ఫస్ట్ ఉన్న.
ఫస్ట్ అది లోపల వెళ్ళి బయటకు
Sir, SI sir, sir, SI sir. పాతది ఉంది అంత. అదే అదే సార్, ఎస్ఐ గారు. అదే ఎక్కువ నువ్వు కట్టుకొని నీకు రాలిపోతుంది మీదకి.
అంటే ఎక్కడ నష్టపోయినా యంత్రాంగం అనేది అప్రమత్తం ఉన్నది, రికార్డు చేసుకుంటున్నది. కూలిన ఇల్లే కానీ, పాక్షికంగా కూలిననే కానీ, లేదా పంట నష్టమే కానీ దానికి ప్రభుత్వం ఖచ్చితంగా పరిహారం చెల్లిస్తుంది.
అలాగే కొన్ని చోట్ల ఇల్లు కూడా కూలిపోయాయి.
అదే కదా నిన్న కదా, పార్షలీ కానీ పూర్తిగా డ్యామేజ్ అయినా దానికి పరిహారమే కానీ కొత్త ఇల్లే కానీ మంజూరు చేస్తారు.
సార్, నిన్న రేవంత్ రెడ్డి గారి ఖమ్మం పర్యటన పువ్వాడ అజయ్ కుమార్ ఏమన్నారంటే ఎన్నికలు వచ్చినట్టే ఉంది కానీ ఇక్కడ ఆయన బాధితులు ఆదుకునే కానీ లేదని ఆరోపించారు.
సరే, విమర్శలు వస్తూనే ఉంటాయి, ఎప్పటికీ ఓపిక పట్టాలి. విమర్శలు సహజంగా ప్రతిపక్షం అన్నప్పుడు విమర్శలు వస్తూనే ఉంటాయి. ప్రతి విమర్శకు స్పందించే అవసరం లేదు. సింగూరు జలాశయం నిండింది, సింగూరుకు వరద నీరు వచ్చింది. సింగూరు సామర్థ్యం 29.9 టీఎంసీలు. సింగూరుకి ఈరోజు వరద రావడము, సింగూరు నిండడం అంటే శుభసూచకము. ఇవాళ వరద నీరు మళ్ళీ మనం విడుదల చేశాము. ఈరోజు 2 గేట్లు ఒక 3 ఫీట్ 4 ఫీట్ హైట్లో నీళ్లు విడుదల చేశాం. సుమారు 1600 క్యూసెక్లు ప్లస్ జెన్కో కింద ఒక 4000 క్యూసెక్స్లు అంటే 20,000 క్యూసెక్స్ల నీటిని విడుదల చేశాము. విడుదలైన ఈరోజు ఇన్ఫ్లో 1.7 దాకా ఉంది, అవుట్ఫ్లో 1.5 దాకా ఉన్నది. తర్వాత దీనివల్ల అంటే బ్యాలెన్స్ చేసుకొని రాబోయే కాలంలో మా ప్రాంతంలో రైతులు మళ్ళీ ఇంకో పంట వేసుకోవచ్చు. సింగూరు కాలువ ద్వారా నీళ్లు కూడా ఈ ప్రాంతానికి విడుదల చేస్తాం. ధన్యవాదాలు.
సార్, ఇప్పుడు.